హైదరాబాద్ శివారులోని గండిపేట మండలం నెక్నాంపూర్లో 30 ఎకరాల భూమిని కొట్టేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకున్న అక్రమార్కులు ఏకంగా చెరువునే చెరబట్టేందుకు యత్నించారు. నార్సింగ్ రెవెన్యూ, పోలీస్ అధికారుల పరిశీలనలో ఈ కబ్జా వ్యవహారం బయటపడింది. గ్రామంలోని సర్వే నంబర్ 44లో చెరువు, సర్వే నంబర్ 20లో ఎఫ్టీఎల్లు ఉన్నాయని కొన్ని రోజుల క్రితం సర్వేలో గుర్తించారు. టోలీ చౌకీలో నివాసముంటున్న ఇబ్రహీం 50 ఏళ్ల క్రితం నెక్నాంపూర్లో 30 ఎకరాలు కొన్నట్టు రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించారు. ఈ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చుకునేందుకు వీలుగా రంగారెడ్డి జిల్లా పూర్వ కలెక్టర్ భారతి హోలీకేరి సంతకాన్ని ఫోర్జరీ చేసి ఉత్తర్వులు రూపొందించారు. గండిపేట మండలం తహసీల్దార్ వేణుగోపాల్ అనే పేరుతో ప్రొసీడింగ్స్ సృష్టించారు. వీటి ఆధారంగా ధరణి పోర్టల్లో పేర్లు చేర్చాలంటూ ఇబ్రహీం దరఖాస్తు చేసుకోగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తిరస్కరించారు. ఇబ్రహీంపై కేసు నమోదు చేయాలని నార్సింగ్ పోలీసులకు 3 నెలల క్రితం ఆదేశించారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు ఇబ్రహీం చెరువును చెరబట్టారని గుర్తించారు. నెక్నాంపూర్లోని 30 ఎకరాలను హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా సొంతం చేసుకునేందుకు ఇబ్రహీం ప్రయత్నించినట్లు పోలీసులు గుర్తించారు. దీనికి కూడా రంగారెడ్డి జిల్లా పూర్వ కలెక్టర్ భారతి హోలీకేరి సంతకాన్ని ఫోర్జరీ చేసి తప్పుడు రిజిస్ట్రేషన్ పత్రాలతో కొద్ది నెలల క్రితం ఇబ్రహీం హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇబ్రహీం దాఖలు చేసిన రిట్ పిటిషన్పై హైకోర్టు విచారణ నిర్వహించి దరఖాస్తుదారుడు వినతిని పరిశీలించండి అంటూ ఈ ఏడాది జనవరిలో ఉత్తర్వులు జారీ చేసింది. కలెక్టర్ కార్యాలయంలో అధికారులు అప్పటి కలెక్టర్ భారతి హోలీకేరి సంతకాలు చేసిన ఫైళ్లను నవంబర్ 2023లో పరిశీలించగా ఇబ్రహీం పేర్కొన్న సర్వే నంబర్లు, భూముల వివరాలపై ఆమె ఎలాంటి ప్రొసీడింగ్స్ ను జారీ చేయలేదని గుర్తించారు. ఆన్లైన్ రికార్డులను కూడా చూడగా ఉత్తర్వులు కనిపించలేదు. ఇబ్రహీం 30 ఎకరాలను వ్యవసాయేతర భూమిగా మార్చుకునేందుకు వేణుగోపాల్ పేరుతో కొత్త తహసీల్దారును సృష్టించాడు. ఆయన పేరుతో నాలా కన్వర్షన్ ఉత్తర్వులు, ఈ పాస్ పుస్తకాలను నవంబర్ 2023లో రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో సమర్పించారు. అనంతరం అసలైన పట్టాదార్ పాస్ పుస్తకాలు కావాలంటూ ఈ ఏడాది మార్చిలో కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు. ఇబ్రహీం సమర్పించిన ఫోర్జరీ పత్రాల్లో తహసీల్దార్ వేణుగోపాల్ జారీ చేసిన ఉత్తర్వులు ఉన్నాయి. 2024లో వేణుగోపాల్ అనే తహసీల్దార్ పేరుతో రిజిస్ట్రేషన్ అయిందని, కానీ ఆ పేరుతో ఎవరూ లేరని, అప్పటి నుంచి తానే డీపేట మండలం తహసీల్దార్గా పనిచేస్తున్నట్లు ఎన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
సర్వే నెంబర్ 20, 44, 28లో నెక్నాంపూర్ విలేజ్ నా భూమి అంటూ ఒకటి పాస్బుక్లో అప్రూవ్ చేసినట్టు కలెక్టర్ నుంచి ఒకటి ఫేక్ ప్రొసీడింగ్ క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత తహసీల్దార్ కూడా నాలా కన్వర్షన్ చేసిందని ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్లు పెట్టి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో మేము ఆ డాక్యుమెంట్లను పరిశీలించి ఈ ఫేక్ అని తేలిన తర్వాత కోర్టులో ఆ కౌంటర్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆర్డర్ని రివ్యూ చేయమని చెప్పి అడగడం జరిగింది. నార్సింగి పోలీస్ స్టేషన్ లో క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ వాళ్ళు ఒకటి కంటెంప్ట్ కూడా ఫైల్ చేశారు. కంటెంప్ట్ లో కూడా మనం కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. ప్రస్తుతం హైకోర్టు సెలవులకు ముందు జరిగింది. తర్వాత అది బెంచ్ మీదకి రాలేదు. బెంచ్ మీదకి వస్తే హైకోర్టులో ఏం జరుగుతుందని తెలుస్తుంది. క్రిమినల్ కేసు మాత్రం తొందరగా ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంది. వాళ్ళు ఏదైతే ధరణి అప్లికేషన్ నెంబర్ రాశారో అసలు ఆ ధరణి అప్లికేషన్ నెంబరే ఎగ్జిస్ట్ లో లేదు. 2025 రాశారు, 2020లో అసలు ధరణి లేదు.
ఫోర్జరీ పత్రాల సృష్టి వెనుక నిందితుడు ఇబ్రహీంతో పాటు మరెవరైనా ఉన్నారా, అప్పట్లో ఎవరైనా రెవెన్యూ సిబ్బంది సహకరించారా అన్న కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఎవరి ప్రమేయమైనా ఉన్నట్లు తేలితే వారిపై కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయని వెల్లడించారు.